Welcome to News Hunt Nidadavolu. Uyyala Dilip Kumar నిన్న మొన్నటి వరకు నిడదవోలులో ఎవ్వరికీ పెద్దగా పరిచయం లేని పేరు. అనుకున్నది సాధించాలనే తపన, తల్లిదండ్రుల దీవెన, గురువుల ప్రోత్సాహం, స్నేహితుల సహకారం అన్నీ కలిసి అతనిని ఉన్నత శిఖరాలపై కూర్చోబెట్టాయి. తన పేరును దేశవ్యాప్తంగా వినిపించేలా చేశాయి. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిలాస్పూర్లో జరిగిన జాతీయ స్థాయి బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో 65 కేజీల విభాగంలో 5వ స్థానాన్ని సాధించి చరిత్ర పుటాలలో తనకంటూ ఓ పేజీని లిఖించుకున్నాడు నిడదవోలుకు చెందిన ఉయ్యాల దిలీప్ కుమార్. అటు కన్నవారికి ఇటు ఉన్న ఊరికి కీర్తి ప్రతిష్టలు సముపాదించి జాతీయ స్థాయిలో 5వ స్థానాన్ని సాధించిన ఉయ్యాల దిలీప్ కుమార్ను రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ప్రశంసించారు. ఈ సందర్భంగా నిడదవోలులోని వారియర్స్ జిమ్ అధినేత బొత్స కృష్ణ, శ్రీమతి విజయలక్ష్మిల ఆధ్వర్యంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ ఈరోజు దిలీప్ కుమార్కు దుస్సాలువా కప్పి పూలమాల వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నిడదవోలు పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ మాట్లాడుతూ, యువత ప్రతి ఒక్కరూ దిలీప్ కుమార్ను ఆదర్శంగా తీసుకుని ఉన్న ఊరికి కన్నవారికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు రంగా రమేష్తో పాటు వారియర్స్ జిమ్ అధినేత బొత్స కృష్ణ, శ్రీమతి విజయలక్ష్మి, అడ్వకేట్ అందూరి విశ్వనాథ్, కీర్తి శివకుమార్, మానుకొండ కరుణకుమార్ మరియు వారియర్స్ జిమ్ సభ్యులు ఉయ్యాల దిలీప్ కుమార్ను అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో ముందుగా ఈ కార్యక్రమం చేయడానికి ప్రధాన కారకులైన వారియర్స్ జిమ్ అధినేత బొత్స కృష్ణ గారిని వచ్చి ఆశీనులు కావాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఒక ప్రధాన వ్యక్తి అయిన ఉయ్యాల దిలీప్ కుమార్ అనే వ్యక్తి జాతీయ స్థాయిలో కూడా వచ్చి ఆశీనులు కావాలని చెప్పి కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా నిడదవోలు పట్టణ జనసేన అధ్యక్షుడైనటువంటి శ్రీ రంగా రమేష్ గారిని కోరడం జరుగుతుంది.
నమస్కారం అండి. ఈరోజు ప్రత్యేకించి మన నిడదవోలు జిమ్ వారియర్స్ కోచ్ బొత్స కృష్ణ గారికి హార్టీ కంగ్రాట్స్ చెప్తూ, ఆయన తరపున ఛత్తీస్గఢ్లోని All India Body Building Federation వారు కండక్ట్ చేసినటువంటి, బిలాస్పూర్లో కండక్ట్ చేసినటువంటి బాడీ బిల్డింగ్ కాంపిటీషన్కి నిడదవోలు తరపున ఆయన స్టూడెంట్ అయినటువంటి దిలీప్ను పంపడం జరిగింది. అలాగే మరి కొంతమంది స్టూడెంట్స్ కూడా పంపడం జరిగింది. ఆ కాంపిటీషన్లోని ఫిఫ్త్ ప్లేస్ సాధించినటువంటి దిలీప్కి, అలాగే ఆయన కోచ్ కృష్ణ గారికి మా జిమ్ వారియర్స్ తరఫున, నిడదవోలు తరఫున, అందరి తరఫున కూడా కంగ్రాట్స్. ఆల్ ఇండియా లెవెల్లో ఫిఫ్త్ ప్లేస్ సాధించడం అంటే చిన్న విషయం అయితే కాదు. కృష్ణ గారు కూడా నిడదవోలులోని ఒక పెద్ద అచీవ్మెంట్ తోటి, ఆయనకి జిమ్ అంటేనే బాడీ బిల్డింగ్ అనేది ప్యాషన్. వాళ్ళ పిల్లలు కానీ లేకపోతే వాళ్ళ స్టూడెంట్స్ కానీ మంచి ట్రైనింగ్ ఇచ్చి, ఏదో అందరూ కూడా బాడీ బిల్డింగ్ జిమ్స్ పెట్టినప్పుడు అందరూ కూడా ఒకటే ఆలోచిస్తారు, ఏదో డబ్బు సంపాదించుకోవచ్చు, లేదంటే ఒక బాడీ బిల్డింగ్ పెట్టి నెలకి ఎంత అని చెప్పేసి వస్తుంది, అంటే ఒక సోర్స్ కింద ఆలోచిస్తారు. కానీ కృష్ణ గారు ఫస్ట్ నుంచి, డే వన్ నుంచి కూడా కృష్ణ గారు ఎప్పటి నుంచో తెలుసు. ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే ట్రైనింగ్ ఇస్తూ ఒక ఇన్కమ్ సోర్స్ కింద కాకుండా పిల్లలందరినీ కూడా, వారి దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళకి ఏ రకంగా నేవీలో కానీ ఆర్మీలో కానీ ట్రైనింగ్ ఇచ్చి పంపే విధంగా, వాళ్ళకి ఏ అయితే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ ఫుల్ కోచింగ్ ఇచ్చి వాళ్ళు సెటిల్ అయ్యారా లేదని చూడడంలోని ప్రధాన పాత్ర పోషించే కృష్ణ గారికి మరొకసారి మా జిమ్ తరఫున, మిగిలిన స్టూడెంట్స్ కూడా మీరు కృష్ణ గారిని ఇస్తున్నటువంటి కోచింగ్లోని మీరందరూ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ కృష్ణ గారిని నిడదవోలు తరఫున మరింత మంది బిల్డర్స్ ని కానీ ఇలాగ నేవీస్ కానీ ఆర్మీకి వెళ్ళే స్టూడెంట్స్ తయారు చేయాలని కోరుకుంటూ, అలాగే స్టూడెంట్స్ కూడా మీరందరూ కూడా ఆ నేతృత్వంలోని అవన్నీ కాంపిటీషన్ సాధించి ఇంకా మరి నిడదవోలు పేరుని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను. రోజు ఈయన దిలీప్ సాధించిన విజయాన్ని నిడదవోలు యూత్ అందరూ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకుని నిడదవోలు మన గురువుగారు అయినటువంటి కృష్ణ గారికి, అలాగే వారి తల్లిదండ్రులకి, నిడదవోలుకి మంచి పేరు తీసుకొచ్చి ముందు ముందు కాంపిటీషన్లు కూడా విజయాలు సాధించాలని, సాధిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు నిడదవోలు వారియర్స్ జిమ్ స్టూడెంట్ అయిన ఉయ్యాల దిలీప్ కుమార్ జాతీయ స్థాయిలో మన నిడదవోలు గ్రామం నుండి వెళ్ళి జాతీయ స్థాయిలో 5వ స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. మన నిడదవోలుకే చాలా గర్వకారణం. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నా దగ్గర శిక్షణ పొంది జాతీయ స్థాయిలో ఈ స్థానాన్ని సంపాదించుకున్నందుకు మన దిలీప్ కుమార్ని మన పట్టణ పెద్దల తరపున, తర్వాత మన వారియర్స్ జిమ్ తరపున అభినందనలు తెలుపుతున్నాను. అలాగే కష్టపడి వాళ్ళ ఇంటిని, వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ అన్నదమ్ములకి, వాళ్ళ చుట్టాలకి అందరికీ మంచి పేరు తీసుకొచ్చి మంచి శిక్షణతో మంచి క్రమశిక్షణగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి దిలీప్ని అభినందిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఉయ్యాల దిలీప్ కుమార్. నేను ఇలా ఆంధ్రప్రదేశ్ నుంచి ఐబీఎఫ్ తరఫున ఫిఫ్త్ ప్లేస్ సాధించడం అనేది జరిగింది. ఇలాంటి అవకాశం నాకు వచ్చినందుకు నా కోచ్ కృష్ణ గారికి, నా ఫ్యామిలీకి నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని చెప్తున్నాను. ఈసారి ఖచ్చితంగా జరిగేటటువంటి కాంపిటీషన్లో గోల్డ్ మెడల్ సాధిస్తానని చెప్తున్నాను.
స్పెషల్గా దిలీప్కి కోచ్ కూడా ఇది ఓపెన్ చేయాలి.
అంటే మీరు ఫీల్డ్లోనే ఉన్నారు కాబట్టి మీకు అవసరం లేదు.
ఫస్ట్ టైం అచీవ్మెంట్ కాబట్టి ఫస్ట్ టైం అచీవ్మెంట్ నాకు ఇది వచ్చిందని ఓపెన్ చేయి. నువ్వు నేను కూడా చాలా నాకు ఐడియా లేదు, నేను ఏం చేయలేను అనుకో, ఆయన చేయాలి. స్పెషల్ thanks Dilip వాళ్ళ మామయ్య వాళ్ళకి, ఎందుకంటే పేరెంట్స్ కూడా పట్టించుకోరని రోజుకి అన్ని చెప్తుంటారు మా సార్ దిలీప్ కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం. అబ్బాయి కూడా ఫస్ట్ కాంపిటీషన్ పార్టిసిపేట్ చేసినప్పుడు ఇది ఇచ్చారు, మళ్ళీ మీకే.
ఓకే ఫ్రెండ్స్, చూశారుగా, ఉయ్యాల దిలీప్ కుమార్ మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, దేశ ప్రతిష్టను ప్రపంచ నలుమూలలా వ్యాపింప చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీ News Hunt Nidadavole.